ఆత్మీయ తల్లి గారికి మరియు పాస్టమ్మలందరికీ, పాస్టర్ గారికి కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు. మరియు ఆత్మీయ తండ్రికి నా యొక్క హృదయపూర్వక వందనాలు. అయితే ఇందాక పాస్టమ్మ గారు మరియా గురించి చెప్తా ఉన్నారు కదా. క్రిస్మస్ అంటే మనకి మొట్టమొదటిగా గుర్తొచ్చే స్త్రీ ఎవరంటే మరియా. హల్లెలూయా. ఎందుకంటే ఆమె సృష్టికర్తనే గర్భంలో మోసింది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే నేను కూడా లూకా సువార్తలో యేసయ్య బాలునిగా ఉన్నప్పుడు ఆయనను ఎత్తుకున్న, లేకపోతే ఆయనతో అనుభవం ఉన్న ముగ్గురు స్త్రీలను గురించి త్వరగా మీతో పంచుకొని నేను ముగిస్తాను. మొట్టమొదటిగా గమనించినట్లయితే లూకా సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై ఆరు నుండి ముప్పై ఐదు వచనాల వరకు ఇందాక పాస్టమ్మ గారు చెప్పినారు. యేసు ప్రభు తల్లి అయిన మరియా. హల్లెలూయా. ఈ మరియా అనే స్త్రీ తను పరిశుద్ధమైన జీవితం కలిగి సమర్పణతో, ఎందుకంటే ఒక స్త్రీ పెళ్ళి అవ్వకముందు గర్భము దాల్చడం అనేది అది లోకంలో సవాల్తో కూడుకున్న జీవితము జీవించడమే. చాలామంది చాలా రకాలుగా మాటలు అంటారు, అయినప్పటికీ కూడా మరియా తను పవిత్రమైన జీవితం కలిగి ఉంది. ఎంతోమంది ఆ సమయంలో స్త్రీలు కన్యకలు ఎంతోమంది ఉండుండొచ్చు, కానీ మరియా జీవితాన్ని దేవుడు ప్రత్యేకముగా ఆయన ఏంటి దృష్టించి ఆమె ప్రతి ప్రవర్తనను ఆయన కనిపెట్టి ఆమె జీవితంలో ఒక అద్భుతమైన కార్యం జరిగించడానికి దేవుడు సిద్ధపడ్డాడు. హల్లెలూయా. ఆ దేవాది దేవుడే ఆమె గర్భంలోనికి రావడానికి ఇష్టపడి మరియ తల్లి గర్భంలోనికి ఆయనకు వచ్చినాడు. హల్లెలూయా. అయితే ఆ యొక్క సృష్టికర్త ఈ లోకానికి రావడానికి ప్రాముఖ్యమైన పాత్రను పోషించిన మొట్టమొదటి స్త్రీ మరియా. ఆమె ఒక సమర్పణతో ఎన్ని నిందలు, ఎన్ని సవాళ్ళు, ఎన్ని ఎదురైనప్పటికీ కూడా ఆమె మాత్రము దేవుడికి ఒక విధేయత కలిగి ఒక సమర్పణతో ముందుకు సాగిన స్త్రీ. రెండవ స్త్రీ ఎవరు అని అంటే ఎలిజబెత్. ఈ ఎలిజబెత్ గురించి లూకా సువార్త ఒకటో అధ్యాయం ఐదు నుండి ఇరవై ఐదు వచనాల వరకు మరియు లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై తొమ్మిది వచనం నుండి నలభై ఐదు వచనాల వరకు వ్రాయబడి ఉన్నది. అయితే ఈ మొదటి స్త్రీ ఎవరు అంటే మరియా. ఆమె వివాహము కాకముందు అనగా యోసేపుతో ప్రధానమైన తర్వాత పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరించింది. తర్వాత రెండవ స్త్రీ ఎవరంటే ఎలిజబెత్. ఆమె వృద్ధాప్యంలో తన గర్భములో గర్భము ధరించే శక్తి మొత్తము పోయిన తర్వాత కూడా దేవుని మహాకృపను బట్టి ఆమె గర్భము ధరించిన స్త్రీ ఎలిజబెత్. అయితే ఈ ఎలిజబెతు మరియా అనే ఇద్దరు స్త్రీలు, ఇద్దరు గర్భవతులు ఒకరోజు కొండసీమలో మరియా ఎలిజబెతు దగ్గరికి వెళ్ళిన తర్వాత వారిద్దరూ కలుసుకొని, ఇప్పుడు మనం కలిసినప్పుడు ఏం చేస్తాం, అమ్మ వందనాలు, అమ్మ ప్రేజలాడని చెప్పుకుంటాం. అట్లానే మరియా ఎలిజబెత్ ఇద్దరు కూడా కలిసిన తర్వాత ఎలిజబెత్ ఏమంటుందంటే, నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలాగూ ప్రాప్తించెను. నలభై మూడో వచనంలో మనం చూస్తాం. అయితే ఈ యొక్క ఎలిజబెతు అనే స్త్రీ ముందుగానే పరిశుద్ధాత్మ ద్వారా తను మరియను గుర్తించగలిగింది. ఆమె యేసు ప్రభువును కనబోతుంది, మరియ గర్భంలో ఉన్నది ఆ దేవాది దేవుడు యేసు ప్రభు అని ఆమె ముందుగానే గుర్తించగలిగింది. హల్లెలూయా. ఆమె గర్భంలో ఉండగానే సృష్టికర్త ఈ లోకానికి రాబోతున్నాడు అని యేసుక్రీస్తుల వారిని ముందుగానే మరియ గర్భంలో ఉన్నప్పుడే ఆమె గుర్తించింది. హల్లెలూయా. అయితే మూడవ స్త్రీ ఎవరు అని అంటే అన్నా అనే ప్రవక్తిని లూకా సువార్త రెండవ అధ్యాయంలో ముప్పై ఆరు నుండి ముప్పై ఎనిమిది వచనాలలో మనం చూస్తాం. ఈ యొక్క అన్న అనే ప్రవక్తిని ఆ రోజుల్లో భర్త చనిపోయిన తర్వాత తానున్నప్పుడు తన కన్యాత్వం మొదలుకొని తన పెనిమిటితో ఏ ఏడేండ్లు కాపురం చేసింది. తర్వాత తన భర్త చనిపోయిన తర్వాత దేవాలయంను విడువక యెరూషలేములో దివారాత్రులు ఉపవాసం ఉండి ప్రార్థనలు చేస్తూ ఇశ్రాయేలు విమోచన కొరకు మమ్మల్ని రక్షించే రక్షకుడు వస్తాడు, మమ్మల్ని అందరినీ కూడా ఈ పాపము నుండి శాపం నుండి విడిపిస్తాడు, ఈ బానిసత్వం నుండి విడిపిస్తాడని లేఖనాలు ఎరిగి వాక్యము తెలుసుకొని ఆమె మందిరమును విడవక దివారాత్రములు ఉపవాసముతో ఆ దేవాతి దేవుని రాకడ కోసము కనిపెట్టుకొని జీవిస్తున్న స్త్రీ. హల్లెలూయా. అయితే ఈ ముగ్గురు స్త్రీలను గురించి నేను చాలా క్లుప్తంగా చెప్తాను. మొట్టమొదటిగా మరియను గురించి మనం విన్నాం. ఆమె సృష్టికర్తను తన గర్భంలో మోసింది. ఈ రోజుల్లో మనందరితో దేవుడు మాట్లాడుతున్నారు ఏంటంటే, ఆమె గర్భంలో మోసింది, కానీ ఈరోజు మనమందరం మన యేసయ్యని హృదయంలో మోయాలి. హల్లెలూయా. మనము ఎలా మోయాలి అంటే ఆయన సువార్తను మోయాలి, యేసయ్య యొక్క ప్రేమను మోయాలి, యేసయ్య యొక్క ప్రతి క్రియను, యేసయ్య ఏ రీతిగా ఈ లోకంలో నడుచుకున్నాడు అట్టి ప్రతి క్రియను కూడా యేసయ్య ఎట్లా అయితే నడిచినాడో ఆయన నడకలన్నీ కూడా మన జీవితంలో మనం మోయగలగాలి. తర్వాత సిలువను మనం మోయాలి. హల్లెలూయా. సిలువను మోయాలి. తర్వాత ఆయన కాడిని మనం మోయాలి. ప్రతిరోజు కూడా యేసయ్య కాడిని మనం ఎత్తుకొని సువార్తను మోస్తూ అనేకులకు యేసయ్యను గురించి మనం ప్రకటించాలి. హల్లెలూయా. అప్పుడు మరియా ఒక్క గర్భం ద్వారా యేసుక్రీస్తుల వారు బయటకు వచ్చినారు. కానీ ఈరోజు మనం అందరం కూడా మన హృదయంలో యేసయ్యను మోస్తూ సువార్తను మోస్తూ అనేకులకు ఆయన జనన మరణ పునరుత్థాన వార్తలను ప్రకటించినట్లయితే అనేకుల హృదయాల్లో యేసయ్య జన్మిస్తాడు. హల్లెలూయా. చప్పట్లు కొడదాం. హల్లెలూయా. మొట్టమొదటిగా మన హృదయంలో మనం యేసయ్యను మోయాలి, ఆ సువార్తను అనేకులకు మనము ప్రకటించాలి. రెండవదిగా ఎలిజబెతు జీవితం నుండి మనం నేర్చుకునే విషయం ఏంటంటే, ఆ ఎలిజబెతు అనే స్త్రీ మరియ గర్భంలో ఉన్నప్పుడే యేసయ్యను గుర్తించగలిగింది. మనము కూడా యేసయ్య కార్యాలు గుర్తించాలి, ఆయన మన ఎడలున్న ప్రణాళిక గుర్తించాలి, ఆయనకు మన ఎడలున్న చిత్తమును గుర్తించాలి. యేసయ్య మనందరినీ కూడా ఏదో ఒక ప్రణాళికతో ఒక ఉద్దేశంతో సృష్టించినాడు. ఉదాహరణకి బుక్ ఉందనుకోండి, ఈ బుక్ ఊరికనే ఎవరైనా సృష్టించినారా? దీన్ని సృష్టించిన వారు ఎట్లా సృష్టించారు? దీంట్లో రాసుకోవడానికి ది బుక్ని కనుగొన్నారు. అట్లానే ప్రతి ఒక్క వస్తువుకి ఒక పర్పస్ ఉంది, ఫుల్ ఫీట్ ఉంది, దీనికి ఒక పర్పస్ ఉంది. ఇక్కడ వీడియో కెమెరా ఉంది, దానికి ఒక పర్పస్ ఉంది. ఇక్కడ చైర్ ఉంది, దానికి ఒక ఉద్దేశం ఉంది. ఆ యొక్క జీవం లేని వస్తువులకే ఉద్దేశం ఉన్నప్పుడు మన ఎడల జీవముతో ఉన్న ఆయన ప్రాణమిచ్చి రక్తమిచ్చి విలువ పెట్టి కొన్న నీ ఎడల నా ఎడల దేవుని ప్రణాళిక ఎంతో గొప్పగా ఉంది. హల్లెలూయా. ఆ ప్రణాళికను మనం తెలుసుకొని దేవుని చిత్తంలో మనం ముందుకు నడవగలగాలి. ఎలిజబెతు దేవుని చిత్తం తెలుసుకుంది. వృద్ధాప్యంలో సైతము తన ఒక కుమారుని కానీ బాప్తిస్మం ఇచ్చి యోహానికి జన్మనిచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. మనం కూడా ఎలిజబెత్ నుండి నేర్చుకునే విషయం ఏంటంటే యేసయ్య చిత్తం గుర్తించాలి, ఆయన కార్యాలను గుర్తించాలి, ఆయన మన ఎడలున్న ప్రణాళికను, ఆయనకు మన ఎడల ఉన్న ప్రణాళికను మనం గుర్తించగలగాలి. ఆ విధంగా దేవుని చిత్తంలో మనం ముందుకు సాగాలి. మూడోదిగా అన్నా అనే ప్రవక్తిని గురించి మనం విన్నాం. ఆమె ఇశ్రాయేలు విమోచనం కొరకు దివారాత్రములు ఉపవాసముతో మందిరంలో కనిపెట్టుకొని ఉన్న స్త్రీ. యేసయ్యను యెరూషలేములోనికి దేవాలయంలోనికి ఆ సున్న దేవునికి సమర్పించడానికి తీసుకొచ్చినప్పుడు అప్పుడు ఆ యొక్క సుమెయోను ఎత్తుకున్న తర్వాత వారందరూ మరియా మరియు యోసేపు, సుమెయోను భక్తుడు వాళ్ళందరూ దేవుని స్తుతించిన తర్వాత అక్కడున్న అన్నా అనే ప్రవక్తిని కూడా దగ్గరకు వచ్చి ఆయనను చూసి ఎంతగానో దేవుని మహిమపరిచింది. హల్లెలూయా. అయితే ఈ రోజుల్లో అంత్యకాల దినాల్లో ఉన్న మనము అన్నా అనే స్త్రీ వలె దివారాత్రములు ఉపవాసముతో దేవుని సన్నిధిని విడవకుండా, మందిరము విడవకుండా దేవుని హత్తుకొని జీవించి ఆమె మొదటి రాకడ కోసం ఎదురు చూస్తే మనం అందరం రెండవ రాకడ కొరకు ఎదురు చూసే వారిగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. హల్లెలూయా. ఈ రోజుల్లో మనము చాలాసార్లు గమనించినట్లయితే ఆసక్తి తగ్గిపోతుంది. ఉపవాసం ఉండాలంటే చాలామంది తప్పించుకుంటున్నారు, ప్రార్థనలకి రాలేకపోతున్నారు. ఈరోజు క్రిస్మస్ కూడిక స్త్రీల ఆరాధన ఉందంటే చాలామంది రాలేకపోయినారు. కానీ మనమందరం ఇక్కడున్న ప్రతి ఒక్కరం ధన్యులం. ఎందుకంటే ఆ రోజుల్లోనే పిలువబడిన వారు అనేకులట, ఏర్పరచబడిన వారు మాత్రము కొందరే. ఇక్కడున్న మన అందరి పట్ల దేవుడు గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు కాబట్టి ఈరోజు మనం ఇక్కడున్నాం. హల్లెలూయా. ఆయన రెండవ రాకడ కొరకు, ఇశ్రాయేలు విమోచన కొరకు అన్నానే ప్రవక్తిని ఏ రీతిగానైతే కనిపెట్టుకొని ఎదురు చూసిందో మనం కూడా భక్తుడు అంటాడు, నా దేహ విమోచనము కొరకు నేను సదా మూలుగుచున్నాను. ఒకరోజు మనందరికీ మరణం తథ్యం. ఎప్పుడు ఈ లోకంలో నుండి వెళ్ళిపోతామో తెలియదు. అయితే ఆయన వచ్చే వరకు, మన జీవితం ముగిసే వరకు ఆయన రాకడ కొరకు, రెండవ రాకడ కొరకు మనం కనిపెట్టుకొని ఉపవాసంతో, ప్రార్థనతో, మందిరంలో, సేవలో, సేవకులతో పాటు సహకరిస్తూ ప్రతి పరిచర్యలో మనం ముందుకు సాగుతూ మనము మనతో పాటు మన కుటుంబమును కూడా ఆయన రాకడ కొరకు సిద్ధపరిచేవారిగా ఉండాలని దేవుడు ఈరోజు ప్రత్యేక రీతిలో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా.
కాబట్టి ఆయన సువార్తను ప్రకటిద్దాం. ఆయన మన ఎడలున్న చిత్తమును తెలుసుకొని ఆ చిత్తంలో ముందుకు సాగుదాం. మూడవదిగా ఆయన రెండవ రాకడ కొరకు సంఘమైన మనమందరము సిద్ధపడదాం. ఆమేన్. యేసయ్య ఎప్పుడు ఆయన జన్మ గురించి సంతోషిస్తాడు అంటే, ఆయన జన్మించినాడు, సిలువలో ప్రాణం పెట్టినాడు, తిరిగి లేచినాడు, నేను మరలా వస్తానని ఆయన చెప్పి వెళ్ళినాడు. అయితే ఎప్పుడైతే మనల్ని ఆయన రెండవ రాకల్లో మేఘాల మీద ఆయనతో పాటు ఎదుర్కోవడానికి మనము మనము ఆయన ఎదుట ఉన్నప్పుడు ఆయన చూస్తాడో, అప్పుడు మనల్ని బట్టి యేసయ్య ఎంతగానో సంతోషిస్తాడు. చప్పట్లు కొడదాం, హల్లెలూయా. క్రిస్మస్ వేడుక జరుపుకోవడం కాదు, సంతోషించడం కాదు, ఆయన కోరుకుంటుంది ఏంటంటే ఆయన జన్మను గురించి మనం తెలుసుకొని ఆ జన్మకు తగిన విలువను మనం ఇస్తూ ఈ లోకంలో ఆయన రాకడ కొరకు సిద్ధపడి వధువైన సంఘముగా ఆయన కొరకు ఎత్తబడే గుంపులో ఉండాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి ఇక్కడ మనమందరం ఆ రీతిగా ఉందుము గాక. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.